Welcome to Channel5 News.
7 లక్షల రూపాయలు. లేటు పెళ్ళేటి వెంకట్రావు గారు, అలిగుంటపాలెం, 58,764 రూపాయలు. 54,481.
కావలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో ఈ రోజున ఇక్కడ పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం, అదేవిధంగా లబ్ధిదారులకి చెక్కులు ఇచ్చే కార్యక్రమానికి ఈరోజు నాంది పలికారు. కావలి ప్రజలందరూ కూడా నన్ను నమ్మి నాకు ఓటేసి తెలుగుదేశానికి మంచి మెజార్టీనిచ్చి కావలి తెలుగుదేశం కార్యకర్తల కష్టపరంగా ఈరోజు నేను ఎమ్మెల్యేగా గెలవడం జరిగిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. నాటి నుంచి నేటి వరకు నిరంతరం ప్రజలతోనే ఉంటూ, ప్రజలతోనే మమేకం అవుతూ, ప్రజల కోసమే పనిచేస్తూ, ప్రజల అభ్యున్నతికి పాటుపడుతున్న తరుణంలో ఆరోగ్యం బాగలేక మనిషి అనేటువంటి వ్యక్తి జీవితంలో బతకాలని కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆరోగ్యాన్ని పరిరక్షించుకునేటువంటి బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకునే క్రమంలో ఆర్థిక లోటుపాట్ల వల్ల, ఆర్థిక ఇబ్బందుల వల్ల చాలా మంది చనిపోతున్న తరుణంలో పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా కావలి నియోజకవర్గంలో ఉన్న ప్రతి పేదవాడు సీఎం రిలీఫ్ ఫండ్కి అర్హుడే. కాబట్టి నాటి నుంచి నేటి వరకు కూడా మా పార్టీ లీడర్లు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, నేను కాడి నుంచి అందరూ కూడా ఎమ్మెల్యే కార్యాలయం కూడా నిరంతరం ఆరోగ్యాన్ని పర్యవేక్షించే క్రమంలో పార్టీ అనేది పక్కన పెట్టి ప్రతి పేదవాడు పార్టీ కార్యాలయం గడప తొక్కి మాకు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చే విధంగా సహాయం చేయండి అని అడిగినప్పుడు మా కార్యకర్తలు అందరూ కూడా సహాయానికి అందరూ కూడా ప్రోత్సహించడం, అందులో భాగంగా ఇప్పటికీ 464 మందిని ఇప్పటికి మేము సీఎం రిలీఫ్ ఫండ్కి ప్రభుత్వానికి నివేదికలు పంపడం జరిగింది. అంటే మేము గెలిచి 8 నెలలు పూర్తయింది. అంటే 8 నెలలు అంటే 240 రోజులు. ఈరోజు 464 అంటే రోజుకి 2 లెక్కన, సరాసరి యావరేజ్ మీద రోజుకు 2 లెక్కన సీఎం రిలీఫ్ ఫండ్ కోసం సీఎం గారికి నివేదిక పంపడం, వారు ఇచ్చిందే తడువుగా వాటిని వెరిఫికేషన్ హాస్పిటల్స్ పంపించి ఇది జెన్యునా కాదా, ఆల్రెడీ హాస్పిటల్ పేమెంట్ చేసినటువంటి వాళ్ళు ఇన్సూరెన్స్ ద్వారా ఏమైనా పేమెంట్ చేస్తున్నారా, లేదా ఇతర ఇతర ట్రస్ట్ నుంచి ఏమైనా పేమెంట్ చేస్తున్నారా లేదా తెలుసుకుని వెంటనే ఈరోజు నిధులు కూడా మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున 87 మందికి మహిళా దినోత్సవం రోజున అందరికీ కానుకగా ఈ రోజున 87 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ 94 లక్షల రూపాయల డబ్బుల్ని ఈ రోజున సీఎం రిలీఫ్ కింద ఈ ఇబ్బంది ఆరోగ్యపరంగా ఇబ్బంది పడ్డ వ్యక్తులకి ఈరోజు చెల్లించడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నారు. ఈ 8 నెలల కాలంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహం, మా యువ నాయకుడు లోకేష్ గారి సహకారంతో ఈ కావలి నియోజకవర్గానికి 2,34,00,000 రూపాయలు ఈ రోజున సీఎం రిలీఫ్ ఫండ్ కింద కావలికి నిధులు వెచ్చించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆంధ్ర రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటుంది. గత ప్రభుత్వం చేసిన వైఫల్యాలను సరిదిద్దే క్రమంలో 8 నెలల కాలం నుంచి అహర్రాత్రులు ఈరోజు సీఎం గారు కయాన్ని కూడా ఆరోగ్యాన్ని కూడా పక్కన పెట్టి 24 గంటలు 18 గంటలు ఈ ఆంధ్రప్రదేశ్ కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రగతి కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం ఈరోజు ఆయన కష్టపడుతున్న తరుణంలో ఆర్థిక ఇబ్బందులు ఎన్నున్నా కూడా ఈరోజు పేదవాడు ఆరోగ్యం బాగలేక హాస్పిటల్ బెడ్ మీద పడి తన శరీరాన్ని ఇంకొక డాక్టర్కి అప్పచెప్పి కోపించుకొని తన జబ్బును నయం చేసుకున్న డాక్టర్ చేసుకున్న పేషెంట్ కోసం నేను కూడా ఉన్నానని దాని నిదర్శనంగా ఈరోజు మన సీఎం గారు కావలి ప్రజల మీద ఎనలేని ప్రేమ చూపించిన భాగంలోనే ఈరోజు రాష్ట్రంలో ఎక్కువ నియోజకవర్గాల్లో కంటే కూడా నేను ఎక్కువ సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చేదానికి మా కార్యకర్తలు, నాయకులు ప్రోత్సాహంతో ఈ రోజున రాష్ట్రంలో మనం మూడో స్థానం, నాలుగో స్థానానికి వచ్చే విధంగా ఈ రోజు ఉన్నామంటే మా కార్యకర్తలు, అదేవిధంగా ఫ్రంట్ ప్రభుత్వంలో జనసేన, బీజేపీ నాయకుల సహాయ సహకారాలతో ఈరోజు ప్రతి పేదవాడికి సేవ చేస్తున్న విషయాన్ని కూడా తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు తలపెట్టి మా కార్యకర్తలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నిరంతరం కూడా మా కార్యకర్తలు మేము నిరంతరం ప్రజల కోసం, ప్రజల భవిష్యత్తు కోసం తప్పకుండా ఇదే విధంగా సహాయ సహకారాలు అందిస్తానని కూడా మళ్ళా మీ ద్వారా కావలి నియోజకవర్గ ప్రజానీకానికి తెలియజేస్తూ, అదేవిధంగా మనకు అన్ని కూడా దేవాలయాలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, చర్చిలు ఉన్నాయి. వాటిని సందర్శించడానికి కూడా ఎక్కడ ఇబ్బంది ఉన్నా కూడా వాటికి కూడా ఎమ్మెల్యే లెటర్లు కూడా ఇవ్వడం కూడా జరుగుతుందని దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా ఎండోమెంట్ పరంగా కావచ్చు, లేదంటే మైనారిటీల పరంగా కావచ్చు, మసీదులు కూడా తొందరలో నిధులు మంజూరు చేసేదానికి కూడా ప్రభుత్వంకి నివేదికలు పంపడానికి మేము కూడా సిద్ధం చేస్తున్నాం. ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురామని చెప్పి ముస్లిం సోదరులు, ఎందుకంటే ఈ మాసం అంతా పవిత్ర మాసం, రంజాన్ మాసం. ఈ రంజాన్ మాసంలో ముస్లిం సోదరులందరినీ కూడా అభినందిస్తూ ఉపవాసాలు చేస్తూ దేవుడి మీద, అల్లా మీద ప్రేమతో అందరూ కూడా ఉపవాసాలు చేస్తున్నందుకు ముస్లిం సోదరులు కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ ఇటువంటి కార్యక్రమం నిరంతరం కూడా కావలిలో కాపు కాసే కావ్య కృష్ణారెడ్డి ఎప్పుడు పనిచేస్తూనే ఉంటాడని మీ అందరికీ కూడా మహిళా తల్లుల దినోత్సవం తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.